హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నటువంటి కాశ్మీర్ ఎంపోరియం శారీస్ అయితే రీస్టాక్ అయితే చేయించానండి. ఈసారి అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయి. సో అస్సలు మిస్ అవ్వద్దు. కలెక్షన్ అయితే మాత్రం సూపర్గా ఉండబోతుందండి. ఓకేనా? సో ఎక్స్ట్రాడినరీ డిజైన్. ఈ డిజైన్ అయితే మాత్రం కడితే చాలా బాగుంటుంది అసలుకి. ఇది దాదాపుగా ఒక 6 మంత్స్ బ్యాక్ వచ్చిందండి ఈ డిజైన్ వచ్చేసి. మళ్ళీ ఇప్పుడు ఈ స్టాక్ అయితే వచ్చింది. ఇందులో వేరే కలర్ కూడా ఉంది. సో ఇదొక కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. మొత్తం వీవింగ్ కాన్సెప్ట్, లైట్ వెయిటే వస్తాయండి. మరీ టూ మచ్ వెయిట్ అయితే ఏముండదు. సో చక్కగా తీసుకొని కట్టుకోవచ్చు. ఇదేమో పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుందండి. ఎక్స్ట్రాడినరీ ఉన్నాయి శారీస్ అయితే మాత్రం సూపర్ ఉంటాయి. అలాగే బ్లౌజ్ కూడా మనకి హెవీతో వస్తుంది. హెవీ డిజైనర్ బ్లౌజ్ లాగా మనకి ఈ విధంగా వస్తుందండి బ్లౌజ్ వచ్చేసి. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2800లో అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ చేసేయచ్చు. నెక్స్ట్ వన్ అండి, మరొకటి. సో ఇది కాంబినేషన్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుందండి. శారీ వచ్చేసి డిజైన్ అండ్ సో ఇలా ఆఫ్ వైట్ కాంబినేషన్లో సూపర్ ఉంది అసలు శారీ అయితే. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది పళ్ళు కాన్సెప్ట్ అండి. ఓకే, సో ఈ విధమైన డిజైన్ అయితే వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా చూడొచ్చు. ఇదిగోండి ఇలా వస్తుంది. ఒకప్పుడు ఈ శారీస్ ఈ డిజైన్ వచ్చేసి మీకు 3500కి నేను అమ్మానండి. సేమ్ ఇదే డిజైన్ ఒక మేడం కట్టుకుని ఫోటో పెడితే అసలు ఎంత బాగుందో ఈ చీర అయితే మాత్రం. సో ఇలా వస్తుంది మనకి. హెవీ బెనారసీ బ్లౌజ్ అయితే ఇస్తాడు. ఎక్స్ట్రాడినరీ ఉంది శారీ వచ్చేసి. సో జస్ట్ ఓన్లీ 2800 మాత్రమే శారీ కాస్ట్. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. బ్లాక్ కలర్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో. బ్లాక్ అయితే మాత్రం అల్టిమేట్ ఉందండి. కింద బోర్డర్ కాంబినేషను, శారీ డిజైన్ అంతా కూడా వీవింగ్ కాన్సెప్ట్లో అల్టిమేట్ ఉంది శారీ వైజ్ అయితే మాత్రం. ఓకే, సో ఈ విధంగా వస్తుంది. పళ్ళు కూడా ఇలానే మొత్తం ఇదే కాంబినేషను శారీ అంతా కూడా ఓవరాల్గా వచ్చేస్తుంది మీకు. శారీ టోటల్ ఓవరాల్ లుక్ అయితే చూసేసుకోవచ్చు. ఈ విధంగా అయితే వస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్ బ్లాక్ కలర్, హ్యాండ్కి వచ్చేసి ఈ విధమైన బోర్డర్ అయితే ఇస్తాడు. శారీ కాస్ట్ వచ్చేసి 2800 మాత్రమేనండి. చాలా అంటే చాలా బాగున్నాయి. లైట్ వెయిటే వస్తాయి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. మరొకటండి. సో ఇది కూడా చూడండి, ఆల్ ఓవర్ కాన్సెప్ట్లోనే అడుగుతూ ఉన్నారు కదా మన వాళ్ళు చాలామంది కూడా. ఆల్ ఓవర్ కాన్సెప్ట్లో శారీ అనమాట. ఆల్ ఓవర్ వచ్చినా కానీ మీకు వెయిట్ ఏమీ రాలేదండి, మీడియం వెయిట్ అయితే వస్తుంది. చూడండి ఎంత బాగుందో. పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్ కన్నా కానీ ఇలాచీ గ్రీన్ అనొచ్చు, పేస్టల్ గ్రీను. సూపర్ ఉంది అసలు శారీ వైజ్ అయితే. ఆల్ ఓవర్ శారీ అండ్ ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా. డిజైన్ కాన్సెప్ట్ వచ్చేసి మీకు టోటల్ శారీ అంతా ఇదే డిజైన్ అయితే వస్తుంది మ్యామ్. సో ఇది ఓవరాల్గా శారీ వచ్చేసి. అలాగే దీనిలో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అయితే ఇదిగోండి, పింక్ కలర్ కాంబినేషన్లో బ్లౌజు. అలాగే హ్యాండ్కి వచ్చేసి ఇలా బోర్డర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి 2999 పడుతుంది మ్యామ్. శారీ కాస్ట్ వచ్చేసి 2999లో అవైలబుల్గా ఉంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి అయితే మెసేజ్ చేసేయండి. 2999 పడుతుంది ఈ శారీ కాస్ట్.
మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇదే కాంబినేషన్ ఇందాక బ్లాక్ చూసారు, ఇది పింక్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుందండి. శారీ వచ్చేసి ఇలా వస్తుంది. డీర్స్ డిజైన్ ఇలా మొత్తం మనకి యానిమల్ డిజైన్ థీమ్ లాగా వచ్చేస్తుంది ఓవరాల్గా శారీ వచ్చేసి. ఓకే, సో ఎక్స్ట్రాడినరీ అండి. ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీ, ఇంక మాటలు లేవన్నమాట. అంత బాగుంది కలెక్షన్ మాత్రం, అసలు మిస్ అవ్వద్దు. మళ్ళీ మళ్ళీ దొరకట్లేదండి అసలు ఈ స్టాక్, మీకు తెలిసిందే. ఇదేమో బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్కి వచ్చేసి సో ఈ విధమైన బోర్డర్ అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 2800లో ఇంత మంచి ప్రోడక్ట్ అయితే మీకు అవైలబుల్గా ఉన్నాయి. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, సూపర్ ఉంది అసలు ఈ శారీ అయితే మాత్రం. సో ఎప్పటికీ ఎవర్ గ్రీన్ ఈ డిజైన్, ఎన్నిసార్లు పెట్టినా కానీ హాట్ కేక్ లాగా అయిపోతూనే ఉంటాయి అన్నమాట. అంత మంచి డిమాండ్ అయితే ఉందండి శారీ అయితే. చూడండి ఎంత బాగుందో డిజైన్ వైజ్ అయితే. సో ఇది పళ్ళు ఇస్తాడు, దీనికి వచ్చేసి కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది ఈ శారీకి. హ్యాండ్కి వచ్చేసి బోర్డర్. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు 2899 పడుతుందండి. 2899 అండి శారీ కాస్ట్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, బ్లాక్ కలర్కి చూడండి ఈ డిజైన్ కూడా సేమ్ డిజైన్ కదా అది, ఇది సూపర్ ఉందండి. ఈ డిజైన్ కూడా మాత్రం అల్టిమేట్ ఉంది అసలు. శారీస్ ఒక్క దాన్ని మించింది ఒకటి. సో అద్భుతంగా ఉన్నాయి శారీస్, అసలు మిస్ అయితే మళ్ళీ దొరకవు కూడా ఈ ప్రోడక్ట్ వచ్చేసి మీకు. ఓకే, ఎక్స్ట్రాడినరీగా ఉంది శారీ అయితే మాత్రం వేరే లెవెల్. ఎప్పుడు వచ్చే రెగ్యులర్ డిజైన్స్ అయితే కాదండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది అనమాట. అండ్ 2800 అండి ఈ శారీ కాస్ట్ వచ్చేసి. 28లో వచ్చేసింది మ్యామ్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి అయితే మెసేజ్ చేసేయండి. మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ పేస్టల్ కలర్ అయితే వస్తుందండి. టోటల్ ఆల్ ఓవర్ శారీనే వస్తుంది. ఇది కూడా డిజైన్ అయితే చూడొచ్చు, పేస్టల్ కలరు డిఫరెంట్ షేడ్ అండి. ఇదేమో మనకి పళ్ళు కాన్సెప్ట్, ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. ఇందులో కూడా వచ్చేసి పళ్ళు, శారీ అంతా ఇదే. ఇదిగోండి ఎండింగ్ వరకు మనకి శారీ ఇదే వస్తుంది, మీకు ఇంకా గ్యాప్ ఏమి ఉండదు. ఇదేమో బ్లౌజ్ అయితే ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుందండి ఈ శారీకి వచ్చేసి. ఇది వచ్చేసి మీకు 29 పడుతుందండి, 2900 అనమాట శారీ ప్రైస్. ఇదండి కాస్ట్ వచ్చేసి. ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చితే. డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అండి. ఇప్పటివరకు మీరు చూసుండరు ఈ డిజైన్స్ అన్నీ కూడా రంకాట్స్ అండ్ కాశ్మీరీ ఎంపోరియంలో వచ్చేసి. ఓకే, డిఫరెంట్గా ఉన్నాయి మొత్తం. సో ఇందాక చూపించిందే సేమ్ అండి, సేమ్ డిజైన్ యాజ్ టీజు, ఇది కలర్ మారుతుంది అంతే. ఓకే, డిజైన్ వైజ్ వచ్చేసి మొత్తం టోటల్ ఒకటే డిజైను, ఆల్ ఓవర్ వస్తుంది శారీ. ఎక్స్ట్రాడినరీ అండి. అండ్ ఇది పళ్ళు వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి డార్క్ కలర్ కాంబినేషన్లో పళ్ళు షేడు, అండ్ బ్లౌజ్ కూడా పింక్ కాంబినేషన్లో ఈ విధమైన బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. 29 అండి ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2900లో వచ్చేస్తుంది మీకు. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి అయితే మెసేజ్ చేసేయండి. ఓకే, సో మరొకటి అండి ఆల్ ఓవర్ డిజైనే వస్తుంది. ఇది కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడంటే సూపర్ ఉంది అసలు శారీ అయితే ఎక్స్ట్రాడినరీ. సో ఈ విధంగా కాంట్రాస్ట్ అయితే వస్తుంది. ఇదిగోండి ఇలా వస్తుంది మనకి శారీ మొత్తం వీవింగ్ కాన్సెప్టే అండి. మీడియం వెయిట్ అండి. సో మరీ టూ మచ్ వెయిట్ అయితే ఏం రావు, మీడియం వెయిట్ నార్మల్ వెయిట్ అయితే వస్తాయి. ఇదేమో పళ్ళు కాన్సెప్ట్.
సో ఎక్స్ట్రాడినరీ బ్యాక్ సైడ్ కూడా మీరు చూసుకోవచ్చు, వీవింగ్ అనేది చూడండి ఎంత బాగా ఇచ్చాడో. అండ్ దీనికి బ్లౌజ్ పింక్ వస్తుందండి, పింక్ అండ్ హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. 29 మ్యామ్. ఈ శారీ కాస్ట్ కూడా మీకు 2900కే వచ్చేస్తుంది. 2900లో అవైలబుల్గా ఉంది. నచ్చితే కనుక సో ఫటాఫట్ ఫాస్ట్గా తీసుకోండి, దొరకవు కూడా అండి, మళ్ళీ మళ్ళీ రావు మనకి. ఇప్పుడు శ్రావణ మాసానికి ద బెస్ట్గా అనిపిస్తాయి కట్టుకున్నాక. నెక్స్ట్ వన్ అండి, ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్ అండి. ఇదే డిజైన్ మనకి బ్లాక్లో వచ్చింది. సో ఇది ఆఫ్ వైట్లో అయితే వస్తుంది. బోర్డర్ డిజైన్ ఇదంతా కూడా మనం చూడొచ్చు. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా అసలు ఎంత బాగున్నాయోనండి శారీస్. సో ఒక్కదాన్ని మించింది ఒకటి, చాలా అద్భుతంగా ఉన్నాయి డిజైన్స్ అన్నీ కూడా వచ్చేసి. అలాగే దీనిలో కూడా మీకు బ్లౌజ్ ఆఫ్ వైట్ వస్తుంది. ఇదేమో మనకి హ్యాండ్కి వచ్చేసి బోర్డరు. 28 అండి, 2800 ma'am sari price. Okay, 2800 అండి ఈ శారీ కాస్ట్ కూడా వచ్చేసి. మరొకటండి ఆల్ ఓవర్ కాన్సెప్ట్లోనే ఇంకొక శారీ కూడా చూడొచ్చు. ఇదిగోండి ఇలా వస్తుంది, పింక్ కలర్ కాంబినేషన్, డిజైన్ అంతా కూడా మనం చూడొచ్చు. సో ఈ విధంగా వస్తుంది శారీ టోటల్ ఓవరాల్ లుక్ వచ్చేసి. ఓకే, సో ఈ కాంబినేషన్లో ఉంటుంది. ఇదేమో పళ్ళు ఇచ్చేసాడండి, పళ్ళు వచ్చేసి మనకి ఈ డిజైను. సో ఇది ఓవరాల్గా శారీ అంతా కూడా మీరు చూసుకున్నట్లయితే. అలాగే బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ మ్యాచింగ్లో మనకి బ్లౌజ్ అనేది ఇస్తున్నాడు దీనికి. ఓకే, సో ఇది టోటల్ ఓవరాల్ శారీ వచ్చేసి ఇది కూడా 29 పడుతుందండి శారీ ప్రైజు. 2900కే ఇచ్చేస్తున్నా. ఇలా ఆల్ ఓవర్ వచ్చినాయి, యాక్చువల్ ఆల్ ఓవర్ లేని కూడా మీకు చూసుకోవచ్చు. 3500, 4000, 3800 ఈ రేంజ్లో సేల్ అవుతున్నాయండి ఈ శారీస్. ఎస్పెషల్లీ మీరు చెక్ చేసుకొని కంపేర్ చేసుకొని తీసుకోవచ్చు. చాలా బెస్ట్ ప్రైజెస్లో మంచి కలెక్షన్ అయితే మీకు ఇస్తున్నా. ఆల్ ఓవర్స్ అది కూడా ఇస్తుంది నేను. అలాగే మరొక శారీ అండి. సో ఇదే డిజైన్లో ఇందాక వేరే కలర్ అండి, ఇది వేరే కలరు, కొంచెం లిటిల్ బిట్ వేరియేషన్ ఉంటుంది కలర్ విషయంలో వచ్చేసి. డిజైన్ అయితే యాజ్ it is same వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ కాన్సెప్టే ఇచ్చేస్తున్నాడు టోటల్గా. ఇదేమో పళ్ళు వస్తుంది, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి టమాటా పింక్ వస్తుంది అనమాట కలర్ కూడా వచ్చేసి, బ్లౌజ్ కానీ పళ్ళు కానీ. ఓకే, కాంట్రాస్ట్ మ్యాచింగ్లో ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది. సో అల్టిమేట్ ఉంది శారీ అయితే మాత్రం సూపర్ ఉందండి. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా జస్ట్ ఓన్లీ 29కే వచ్చేస్తుందండి. 2900లోనే మీకు అవైలబుల్గా ఉంది ఈ శారీ. మరొక కాంబినేషన్ అండి, సూపర్ ఉంది అసలు. ఇది కూడా వచ్చేసి ఈ విధంగా వస్తుంది శారీ. ఆఫ్ వైట్ కాంబినేషన్లో ఈ విధంగా వస్తుందండి డిజైన్ అంతా కూడా. సో చాలా డీటెయిల్డ్గా అండ్ నీట్గా అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి పట్టు డోలా స్టైల్ ఉంటుంది, ఫుల్ షైనింగ్ ఉంటుంది. సో మనకి డోలాలో ఏంటంటే సో ఈ ఫ్యాబ్రిక్ వస్తేనే మనకి లైట్ వెయిట్ వస్తాయి ఈ రంకార్డ్స్లో వచ్చేసి. రిమైనింగ్ వేరే ఫ్యాబ్రిక్లో కూడా వస్తూ ఉంటాయండి, అవైతే వెయిట్ వస్తాయి అన్నమాట. సో దానికి దీనికి వేరియేషన్ అయితే అదేనమాట. ఓకేనా. సో ఇవి మనకి మీడియం వెయిట్లోనే వచ్చేస్తాయి. ఇంత హెవీ డిజైన్ వచ్చినా కానీ మీడియం వెయిట్లో వస్తాయన్నమాట. సో చాలా అంటే చాలా బాగుంటుంది శారీ వైజ్ అయితే, అస్సలు మిస్ అవ్వద్దండి. సో ఈ ప్రైజెస్కి అయితే మళ్ళీ దొరకవు రావు కూడా శారీస్. ఇదేమో బ్లౌజ్ వస్తుంది మ్యామ్, బ్లౌజ్ హ్యాండ్కి వచ్చేసి ఈ విధమైన బోర్డర్ అయితే ఇస్తున్నాడు. జస్ట్ ఓన్లీ 28 మాత్రమేనండి ఈ శారీ కాస్ట్. 2800లో అవైలబుల్గా ఉంది ఈ శారీ.
మరొక బ్యూటిఫుల్ అండి. ఇందులో మనం ఆల్రెడీ 2 కలర్స్ చూసారు. ఇది ఒక కలర్ అయితే ఉంది. ఇందులో వచ్చేసి మంచి పింక్కి ఇలాగా మ్యాంగో డిజైన్ కాంబినేషన్ అయితే వస్తుంది. టోటల్ ఓవరాల్గా శారీస్ వచ్చేసి. ఓకే, ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే ఇస్తున్నాడండి. రాజస్థానీ డిజైన్స్ అంటారు యాక్చువల్గా ఇవి వచ్చేసి. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి ప్యూర్ బెనారసీ బ్లౌజ్, హెవీ డిజైన్తో బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. సో ఇది ఒక శారీ అయితే ఉంది. జస్ట్ ఓన్లీ 28 మాత్రమేనండి. 2800 అండి శారీ కాస్ట్ వచ్చేసి. నెక్స్ట్ వన్ అండి, మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్. ఈ డిజైన్ కూడా ఎస్పెషల్లీ బాగా అడుగుతున్నారు. సో చూడండి, ఇది ఒకటైతే వచ్చింది ఇందులో వచ్చేసి. అండ్ పళ్ళు వచ్చేసి ఇదిగోండి, టోటల్గా మనకి కాంట్రాస్ట్ సూపర్ ఉందండి. శారీ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. చూడండి, ఇది ఇలా వస్తుంది. ఇదే శారీ మీకు బయట చూసుకోవచ్చు, వేరే వేరే ఛానల్స్లో 3500, 4500 కూడా ఒక ఛానల్లో అమ్మారు. సేమ్ డిజైన్, బ్లాక్ కాకపోతే అది, ఇదేమో ఎల్లో. ఓకే, సో ఎట్లా చూసుకున్నా కానీ మన గుంటూరు వాళ్ళు మాత్రమే మీకు రీజనబుల్గా ఇస్తారండి, అదైతే చెప్పగలను నేను. వేరే వేరే ఎక్కడ కంపేర్ చేసుకున్నా కానీ ఈ ప్రైజెస్లో అయితే మీకు ప్రోడక్ట్ దొరకదు. కాస్ట్లీ ఐటెంలో బెనారస్ ఐటెం that మీకు చూసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 28 మాత్రమేనండి శారీ కాస్ట్.